హాయ్ అండి. ఈరోజు మన వీడియోలో ఏంటంటే మీకు ఇక్కడ కాయిన్స్ చూపిస్తాననమాట. ఇక్కడ కరెన్సీ నోట్స్ కాదు, ఓన్లీ కాయిన్స్. అండ్ ఇదొచ్చేసి 1 పౌండ్ అంటే ఇక్కడ మనీలో 1 రూపీ, బట్ మన ఐఎన్ఆర్‌లోకి వచ్చేస్తే 100 ప్లస్ ఉంటదండి. ఇది 1 పౌండ్ అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి 50 పెన్స్ అంటే ఇక్కడ అర్ధ రూపాయి. ఇక్కడ అర్ధ రూపాయి 50 పెన్స్, మనకు అక్కడ 50 రూపీస్ అనమాట. ఇండియాలో 50 రూపీస్ ఐఎన్ఆర్. ఇది వచ్చేసి 50 పెన్స్. అండ్ ప్రతి దాని మీద అయితే క్వీన్ ఎలిజబెత్ బొమ్మ అయితే కామన్. అండ్ నెక్స్ట్ వచ్చేసి మన వీడియోలో ఈరోజు ఇది వచ్చేసి 20 పెన్స్ అండి. 20 పెన్స్ అంటే ఇక్కడ 20 పెన్స్ ఇది. అండ్ మన కరెన్సీలో వచ్చేస్తే 20 రూపీస్ అనమాట. ఓకేనా? అంటే 20 పెన్స్ అంటే 50 పెన్స్ కన్నా తక్కువ, 20 పైసలు. అండ్ ఇది వచ్చేసి ఇక్కడ 10 పైసలు అంటే 10 పెన్స్. మన ఇండియాలో ఇది వచ్చేసి 10 రూపీస్ అనమాట. ఓకేనా? అండ్ నెక్స్ట్ వచ్చేసి 5 పెన్స్ అండి. 5 పెన్స్ అంటే ఇక్కడ 5 పైసలు, మనకైతే 5 రూపీస్ మన ఇండియన్ కరెన్సీలో 5 రూపీస్, ఇక్కడ 5 పెన్స్. ఎందుకంటే ప్రజెంట్ ఇప్పుడు 1 పౌండ్ అక్కడ 104 105 నడుస్తుందండి ఐఎన్ఆర్. సో కరెక్ట్గా తెలీదు. అండ్ ఇది వచ్చేసి 2 పెన్స్ అంటే ఇక్కడ 2 పైసలు, మనకు అక్కడ 2 రూపీస్ ఇండియా మనీలో అయితే. ఓకేనా? అండ్ నెక్స్ట్ వచ్చేసి 1 పెన్స్ అనమాట ఇది. అంటే ఇక్కడ ఒక పైస్ అంటే 1 పైస్, మనకి 1 రూపీ అక్కడ ఇండియాలో వచ్చేసి. సో మొత్తం ఈ వీడియోలో అయితే 1 pound 50 pence, 20 pence, 10 pence, 5 pence, 2 pence and 1 pence అనమాట. సో అలా క్యాలిక్యులేట్ చేస్తే 1 పౌండ్ 50 అంటే 150 plus 20 170 plus 10 180 plus 5 185 plus 2 plus 1 3 అంటే 183 అనమాట. ఓకేనా? 183 అంటే మన ఇండియన్ మనీలో 183 రూపీస్. ఇక్కడ 1.83 పెన్స్ అంటారనమాట. అంటే 1 రూపాయి 83 పైసలు అనమాట. అదే అండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేసేయండి, షేర్ చేసేయండి. అలాగే ఇప్పటివరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో అర్జెంటుగా సబ్స్క్రైబ్ చేసేసుకోండి మరి. ఓకేనా? ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇంకా కొత్త వీడియోస్తో మీ ముందుకు వచ్చేస్తాను. Thank you. Have a nice day. Bye.